ఆ, చాలా ఆర్గనైజ్డ్గా చాలా కష్టపడి చేశారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ఆ, ముఖ్యంగా మన మంగళగిరి హెరిటేజ్ గురించి తెలుసుకోవటం, అదే కాకుండా ఇక్కడ సొసైటీస్ ఎంత మంచి పనులు చేస్తున్నాయో వాటన్నిటి గురించి తెలుసుకోవటం, ఆ, పద్మశాలి కమ్యూనిటీ పెద్దలందరూ ఎంత కష్టపడుతున్నారో దాని గురించి తెలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మన పద్మశాలి ఎంపవర్మెంట్ కోసం, డెవలప్మెంట్ కోసం ఎంతో చేయబోతున్నాము. అదే కాకుండా ఇక్కడ ఆ, చేనేత కార్మికులే కాకుండా స్వర్ణ కార్మికులు చాలామంది ఉన్నారండి. చాలా టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. ఆ, ఆయన కమిట్మెంట్ ఇచ్చే ఇచ్చినట్టు ఆ, రాబోయే ఫోర్ ఫైవ్ మంత్స్లోనే ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఒక గోల్డ్ హబ్గా తీర్చిదిద్దటానికి కష్టపడతాం. దానికి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ మొదలైంది. రాబోయే కొన్ని సంవత్సరాల్లో కూడా ఇక్కడ గోల్డ్ వర్కర్స్ డెవలప్మెంట్లో చాలా జరుగుతుంది. ఆ డైరెక్షన్లోనే లక్ష్మీ నరసింహ స్వర్ణ కారుల కార్పొరేషన్ కూడా మొదలు పెట్టడం ఆల్రెడీ జరిగింది. అందుకే చాలా వర్క్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మరొకసారి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వసుంధర దేవి నామధేయ సుద్రౌపది సమేతస్య భరత్ నామధేయస్య తేజ నామధేయస్య మోక్షిత నామధేయస్య ఆయురారోగ్యావృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. ఓం మనస్మచ్చద్భవేర్భవేర్నారాగంధే సుఖినః ఆగ్రే సర్వదేవానాం లోకోయం ప్రతిపుష్యత. మంగళం విఘ్నజాతాయ మార్కండేయ సుపుత్రాయ తనుజాయ వేదతీర్థాయ మంగళం. శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి దేవతాయ సమర్పయామి. నమః పార్వతీపతయే. జై భావనాస్వామి వారికి.
పార్వతీపతయే హర మహాదేవ.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో యాని కాని చ పాపాని జన్మాంతరాణి చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం జన్మాంతరాణి చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 అనుకోండి.
సర్వేశ్వర సర్వేశ్వర రక్ష రక్ష శ్రీ భద్రా సమేత భావనార స్వామి దేవతాయ నమో నమః.
ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవంతు.
సర్వాః దేవతాభ్యవద్భిరతే.
అగ్నిర్వసుజిద్భవ ఆదిత్యాయ చ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర
ఆదిత్యాయ తేజో రాజముఖే రాజద్వార ఉన్నత పదవి దినదినావృద్ధిరస్తు.
తదాస్తు.
భావనాది స్వామిదేవ సంపూర్ణ కరుణా కటాక్ష బల సిద్ధిరస్తు.
తదాస్తు. ఇక్కడే ఉంది అమ్మా. అమ్మా మీరు పెట్టండి తల్లి.
సౌభాగ్యమస్తే తద్మాయా యాదాస్తు విపరేతన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నమోస్తుతే.
అమ్మా శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. వస్త్రాన్ని.
కతే.
షన్న ఇంద్ర బృహస్పతిః షన్నో విష్ణు శం చతుష్పదే. ఓం శాంతి శాంతి.
అమ్మా కొట్టుకోండి. చేయొచ్చా? ఓకే, అడిగేసేద్దాం, అడిగేసి వచ్చేస్తాం. Thank you. మళ్ళీ వస్తున్నా. చూడండి చూడండి. హనుమంతరావు సార్, పది నిమిషాలు ఇవ్వండి, అందరితో ఫోటోలు. పది నిమిషాలు.